ప్రవస్తి అందరికీ నమస్కారం నేను మీ సింగర్ ప్రవస్తి సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం పార్తీగా సిల్వర్ జూబ్లీ సిరీస్ లో జరిగిన ఇండస్ట్రీస్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్ గా చెప్తాను వీడియోలో స్టోరీస్ పెట్టాను చాలా మంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని సో దీని అంతా నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి సో ఈ వీడియో చేద్దాం అనుకునే ముందు చాలా మంది ఆపడానికి వచ్చారు నన్ను ఈ ఫీల్డ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి బికాస్ నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది నీ మంచి ఫ్యూచర్ ఉంది ఎందుకు పార్ చేసుకుంటాం అని చాలా మంది ఆపడానికి ట్రై చేశారు కానీ నేను ఇంకా డిసైడ్ అయ్యాను నాకు మ్యూజిక్ ఫీల్డ్ కి సంబంధం ఉండదు అని బికాస్ ఇంత ఇండస్ట్రీ జరిగేటప్పుడు నాకు ఉండాలని లేదు పార్తదీగా రియాలిటీ షోస్ అనే కాదు దాని బయట కూడా చాలా జరుగుతున్నాయి ఐక్ అ డిఫరెంట్ వీడియో ఫర్ దాట్ కానీ ఈ వీడియో మాత్రం ఓన్లీ ఫర్ పార్త త్యాగ సో నేను డిసైడ్ అయింది అందుకే చాలా ఇంజ్ జరుగుతుంది అండ్ ఎవరు కూడా నో బడి షుడ్ సఫర్ ఆల్ దట్ అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆల్సో చాలా మంది అడిగారు అసలు ఈ సీజన్ కి ఎందుకు వెళ్ళో అసలు మళ్ళీ ఎందుకు వెళ్ళవు పార్త త్యాగకి సూపర్ సినిమాలో విన్నర్ అయ్యావు కదా అని చాలా మంది పెట్టారు ద రీజన్ ఇస్ యాక్చువల్లీ నేను టూ థౌజండ్ సెవెంటీన్ లో ఎస్పీబీ సార్ ఉన్నప్పుడు పాడాను చాలా చాలా బాగా జరిగింది ఆ సీజన్ అసలు ఎలాంటి ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు చాలా హ్యాపీగా సాగిపోయిన సీజన్ అంతా కూడా అప్పుడు డైరెక్టర్ శాస్త్రి అంకల్ ఉండేవాళ్ళు అండ్ ప్రొడక్షన్ హౌస్ కూడా డిఫరెంట్ ఉండేది అప్పట్లో ఇప్పుడున్న ప్రొడక్షన్ కాదు సో అది చాలా పీస్ఫుల్ గా చాలా బాగా జరిగింది ఫైనాన్స్ వరకు కూడా అండ్ నాకైతే చాలా ఐవ్ లర్న్ సో మచ్ ఆ సీజన్ లో చాలా బాగుండింది సో అదే ఎక్స్పెక్టేషన్ తో ఈ సీజన్ కి వచ్చాను ఆల్సో ఎక్స్పోజర్ వస్తుంది కదా అని సూపర్ సింగర్ వినాయక నాకు అంత ఆపర్చునిటీస్ ఏం రాలేదు సో దీనిలో చేస్తే వస్తుంది కదా ఎక్స్పోజర్ ఉంటుంది కదా అని ఒక్క థాట్ తో వచ్చాను అండ్ దానిలో తప్పేం లేదు కదా సో ఆ ఒక్క థాట్ తోనే నేను ఈ సీజన్ కి వచ్చాను కానీ అంత ఆపోజిట్ జరిగింది సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది టాప్ ట్వెల్వ్ లో నన్ను ఎలిమినేట్ చేసారు యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా చాలా జరిగా అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను సో ఐ హ్యాడ్ నో ఆప్షన్ మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో అని నేను కాదు ఉన్నప్పుడు నేను చెప్పలేను కానీ ఎలిమినేట్ చేసాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి సో జడ్జెస్ గురించి కానీ అక్కడ జరిగే ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను తీగా లో ఒక గుడ్ థింగ్ ఆర్కెస్ట్రా కృష్ణాంకులు అలా ఆ సీజన్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్ లో కూడా ఉన్నారు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అందరితో ఉంటారు అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్ ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా యుజ్ ద మోస్ట్ టాలెంటెడ్ అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ దే ఆర్ మై ఫేవరెట్ పీపుల్ సో దిస్ ఈస్ ది ఓన్లీ గుడ్ థింగ్ పార్తీగా ఈ సీజన్ లో సో ఫస్ట్ నేను జడ్జెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సునీత గారు కోర్స్ ఈస్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్ కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి వాడు ఒక ఫేస్ ఇస్తారు అది ఎవరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజెస్ అందరు కూడా నన్ను అడిగారు కానీ అండ్ స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా దిట్స్ సంథింగ్ హ్యాపెండ్ బిఆన్ ద స్క్రీన్ ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలా మంది అడిగారు ఎందుకు ఆవిడ ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాస్ నాకు అప్పుడు తెలీదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ డోంట్ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇన్యుర్స్ పెట్టుకున్నాను అండ్ ఆ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాప తెలియదు తెలీదు మైక్ ఆన్ అంది నేను ఇన్యుర్స్ పెట్టుకున్నాను సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నారు అనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తారు మీరు చూడండి ఈ సాంగ్ లో తెలుస్తా చూడండి మీకు అది ఇదని చాలా ఎక్కిస్తున్నారు సర్కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మీద నిల్చున్నప్పుడు అప్పటికి నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కింద దిగిపోయింది చాలా ఏడుపు వచ్చేసి నా టైంకి కంట్రోల్ చేసుకొని లేదు టు దిస్ అని నేను అంత రామా పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంతరామ్యామ్ కి బయట ఎవరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఇచ్చాం రాముడు కి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చినా వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్ గా మెయిల్ సాంగ్ ఇచ్చాను అంతరామా మేము సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రైడ్ మై బెస్ట్ మేల్ సాంగ్ అయినా కూడా ఐ గేవ్ మై బెస్ట్ అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్ కి ప్రతి సాంగ్ కి ఆవిడ దగ్గర నుంచి నెగటివ్ కామెంట్స్ వచ్చాయి అండ్ మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు అఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఐ లివెన్ గివ్ దేర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు షార్ప ఇలా చెప్పేవాళ్ళు అని మేము అందరం చూసాము గాయత్రి అక్క కూడా అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాడ్ ఫ్లాట్ బాడ్ అని చెప్పేవాళ్ళు అయింది అది సో అంటే నేను నన్ను తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు మీరు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగల్ చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రజ్ పెట్టుకున్నారని కూడా అర్థమైంది చంద్రబోస్ గారు నో హీస్ లిరిసిస్ట్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులు ఉంటే ఆయన చెప్పాలి ఆ సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగా ప్రతి నోట్ గాని భావం గాని అసలు వదలకుండా పాడుతాం అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్ లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్ని బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారి నేను చెప్పినట్టు మా ఇంట్లో మాట్లాడేసారు ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక అండ్ చంద్రబోస్ గారు లిరిక్స్ లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదరిత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం చేయాలి మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంత రామ ఇస్ ఇజ్ అ మేల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్ లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకుని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్ లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ ఆయన రెస్పాన్సిబిలిటీ అన్ని కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్ లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడ్పించేసావు అది ఇది అని చెప్పింది చాలా మంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా అకౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని అనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని కూడా చెప్పారు లిరిక్స్ లో మాత్రం నేను ఇప్పటివరకు అని ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్ లో ఐ నెవర్ మేడ్ అ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థం అవుతుంది సో ఇది కూడా మీకు న్యాయం అనిపిస్తుందా కిరాణి సార్ గురించి మాట్లాడదాం అఫ్ కోర్స్ నాకు చాలా హీట్ వస్తుంది దీనికి మాత్రం అండ్ ఐమ్ రెడీ ఫర్ ఇట్ బికాస్ ఐ డోంట్ కేర్ పర్సనలీ నాకైతే నెగిటివ్ కామెంట్స్ రాలేదు ఆయన దగ్గర నుంచి బట్ సెట్ లో ఎలా మాట్లాడతారు అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మెలడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నన్ను ఆటోమేటిక్ గా మంచి స్కోర్ తీస్తాను అని ఆయన నోడుతున్నారు ఆయనే చెప్పారు సో హిస్ వెరీ బై ఆర్స్ టు ఇడ్స్ మెలడీ సాంగ్స్ అండ్ హిస్ కంపోజిషన్స్ ఎలా పాడినా కూడా మార్క్స్ వేసి ఇస్తారు అయినా కదా అక్కడ ఉన్న సునీత గారు చంద్రబోస్ సార్ కూడా వీళ్ళందరూ కూడా అంతే వాళ్ళ వాళ్ళ సాంగ్స్ పాడితే మాత్రం స్కోర్స్ ఆటోమేటిక్ గా మంచి వచ్చేసాయి సో ఇది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇస్ వెరీ వెరీ హర్ట్ఫుల్ టు మీ పర్సనల్లీ బికాస్ నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్ లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా సో ద థింగ్ ఇస్ నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్ లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి నేను అంతా బయట పెట్టాను సో దాని వల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు ఏమన్నారంటే అసలు వెడ్డింగ్ షోస్ వాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు నాకు చాలా అసహ్యం ఇట్స్ లైక్ యర్ డిస్రెస్పెక్టింగ్ మ్యూజిక్ అని మాట అన్నారు చాలా చాలా బాధ అనిపించింది అదేంటి అంత స్టేజ్ లో ఉన్నాయని ఇలా మాట్లాడారు ఏంటి అని సో ఇదొకటి నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా ఇట్ వాస్ వెరీ హర్ట్ఫుల్ పాయింట్ నెంబర్ త్రీ సో థర్డ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఆయన వన్ లాక్ ఇస్తా అని చెప్పారు ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి అయినా గ్రూప్ లో చేర్చుకుంటామని చెప్పారు సార్ సో ఇది ఎలా చెప్పారంటే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర నా దగ్గరకి కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు వాళ్ళ ట్రూప్ లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా సో దిస్ వాజ్ వెరీ వెరీ బ్యాడ్ అంటే అలా అనకూడదు సింగర్స్ ఇలా చాకరీ చేసిపోతారు దానిలో మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకుంటాను ఇలా అన్నారు సో మీకు ఎలా అనిపిస్తుందో ఇంకా మీరు ఆలోచించండి ఒకసారి డైరెక్టర్ జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళ అనిల్ గారు అండ్ హిజ్ వైఫ్ వీళ్ళే మెయిన్ అక్కడ అంతా కంట్రోల్ చేసేది అంతా వెనకాలంతా చేసేది వీళ్ళే సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి సాంగ్ సెలెక్షన్ ఫస్ట్ నేను మీకు చెప్పినట్టు జడ్జెస్ అక్కడ బయాస్ట్ సో కిరణి సార్ ఏమో మెలడీస్ వాడు తీసేయడం ఆయన కంపోజిషన్స్ వాడు తీసేయడం చంద్రబోస్ సార్ కూడా అంతే సునీత గారు కూడా అంతే సేమ్ సో ఇలా తెలిసిన ఇలా తెలిసేసరికి ఒక కండెస్టెంట్ కి మాత్రం ఓన్లీ వాళ్ళ సాంగ్ ఇచ్చారు మోస్ట్లీ వాళ్ళ సాంగ్స్ ఇచ్చారు ప్రతి రౌండ్ లో ఇంకో కంటెస్టెంట్ ఏమో నీకు ఏమొచ్చో చెప్పు ఆ సాంగ్ ఇచ్చేస్తామని చెప్పి ఇలా ఇచ్చారు ఒక కంటెస్టెంట్ కి సెకండ్ పాయింట్ ఆ కంటెస్టెంట్ ఒక రోజు రాలేదు అనేసరికి అంతా షఫుల్ చేసే ఎపిసోడ్స్ అని ఏదేదో చేశారు అండ్ అలాంటప్పుడు ఇంకెందుకు ఆడిషన్స్ పెట్టి అందరినీ తీసుకొని ఎందుకు అసలు పాడతీ అంత అంతమంది తీసుకొని ఒక్క అమ్మాయితో చేయొచ్చు కదా సిల్వర్ జూబ్లీ సిరీస్ అని సో అదొకటి థర్డ్ పాయింట్ వచ్చేసి ఫ్యూచర్ లో ఒక ఎలిమినేషన్ జరుగుతుంది నాకంటే ముందు అని మీరు చూస్తారు ముందు ముందు ఎపిసోడ్స్ లో అయితే ఇది చాలా కామెడీ అంటుంది మీకు మీరు నమ్మలేరు కూడా ఇద్దరిని తీసారు ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని అయితే కరెక్ట్ షూట్ ఇంకో టూ డేస్ లో ఉంది అనగా వాళ్ళకి సాంగ్స్ మార్చేశారు ఆ ఇద్దరికే సాంగ్స్ మార్చారు విత్ అ వెరీ ఫనీ రీజన్ కిరాణి సార్కి ఈ రాగం నచ్చదు అని శివరంజని అనే రాగం నచ్చదు అని వీళ్ళిద్దరిని తీస్తారు కామెడీ ఏంటంటే అదే రాగంతో ముందు స్కెడ్యూల్ ఒక అబ్బాయి పాడాడు అబ్బాయికి బానే మార్క్స్ వచ్చాయి అదే స్కెడ్యూల్ లో ఇంకొక అబ్బాయి కూడా పాడాడు అబ్బాయి కూడా బానే మెచ్చుకున్నారు మంచి కామెంట్స్ వచ్చి అన్ని వచ్చాయి బట్ వీళ్ళిద్దరికి మాత్రమే సాంగ్స్ మార్చేశారు అయినా కూడా తీస్తూ పాపం ఆ టైం కి నేర్చుకొని ఐ థింక్ దట్ ఇట్ వెరీ వెల్ మార్చినా కూడా కానీ వాళ్ళనే ఎలిమినేట్ చేశారు యాజ్ ఐ ఎక్స్పెక్ట్ నేను అప్పుడు అనుకున్నా యాక్చువల్లీ సాంగ్స్ ఇలా మార్చేసి అంత ఏదైనా చేస్తున్నారో నేను అప్పుడు అనుకున్నా వీళ్ళిద్దరిని తీసే ఛాన్స్ ఉంది అని అండ్ ద థింగ్ ఇస్ కిరాణి సార్ రాగం నచ్చకపోతే మరి ఎందుకు చేసారో తెలీదు అంతర్యామి అనే పాట అదే రాగంలో చేశారు బట్ ఏమో ఆ ఫనీ రీజన్ అయితే వీళ్ళిద్దరు సాంగ్ అయితే తీసేసారు కరెక్ట్ ఎలిమినేట్ చేసే ముందు అండ్ నౌ నాకు అంత మెంటలీ